బండెనక బండి అక్రమ రవాణా దండి. నదిలో బారులు తీరిన ఈ ఎడ్ల బండ్లు తుంగభద్ర నది నుంచి తుంగభద్ర నది నుంచి ఇసుక అక్రమ రవాణాకు వెళ్తున్నాయి. కర్నూలు జిల్లా సుంకేసుల ఆనకట్ట వద్ద నది లోపలికి వెళ్లి ఇసుక తవ్వి బండ్లలో నింపుకొని వెళ్తున్నారు. ఆనకట్ట దిగువన ఇసుక తరలించేందుకు ఇలా బారులు తీరారు. అక్రమంగా తరలించిన ఇసుకను అధిక ధరలకు విక్రయిస్తున్నారు. మొత్తం పుష్ప సినిమా లాగా ఉందో చూస్తే మీకు ఆ ఫోటో. మొత్తం లైన్గా బండ్లు, ఇసుక అక్రమ రవాణా. ఈనాడు ఆడు సిగ్గుపడుతూ రాశాడు. అంటే వాటా వచ్చి ఉండదు ఈ కర్నూలు జిల్లా నుంచి వీటికి సంబంధించి. వాటా వస్తే మళ్ళీ రేపు రారు వీళ్ళు, వాటా రాకపోతేనే రాస్తారు. సో ఖచ్చితంగా ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారనేది ఆ దినపత్రికలే రాస్తున్నాయి. మరి ఇప్పుడు దీనికి సంబంధించి ఏం చర్యలు తీసుకుంటారు చెప్పండి? మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి సహజ సంపదని మొత్తాన్ని దోచేసుకొని పదిహేడు నెలల్లో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి మళ్ళీ ఇంకా ఇది మంచి ప్రభుత్వం, ఇంకా బాగా చేస్తున్నాం, ఇంకా బాగా దోచుకుంటున్నారు. రోజు రోజుకి దోపిడీ పెరిగిపోయింది. వాళ్ళ పత్రికల సిగ్గుతో తలదించుకుంటూ రాస్తున్నటువంటి రాతలు. సో ఇప్పటికైనా ఏదైతే ఇట్లాంటివన్నీ మానుకొని ప్రజలకి మేలు చేసేటటువంటి కార్యక్రమాలు ఉంటే మేలు చేయండి. అంతే తప్ప ప్రతిరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలతో కాలం వెళ్ళజెప్పొద్దు. మీరు పబ్లిసిటీకి ఎలా స్టంట్లు వేస్తారో తెలుసు, కానీ ప్రజలకు అదేవిధంగా పనులు చేస్తే బాగుంటుంది తప్ప ప్రతిరోజు ఇదే పబ్లిసిటీ కార్యక్రమాలు చేస్తే ఎవరు కూడా ప్రజలు కూడా మీరు చేసేటటువంటి స్టంట్స్ అంతా అర్థమైపోతా ఉంది. ఓ పక్క ఇసుక అక్రమ రవాణాన్ని మీ పత్రికలే రాస్తా ఉన్నాయి, జీఎస్టీ వల్ల ఉపయోగం లేదని మీ పత్రికలే రాస్తా ఉన్నాయి. సో మరి వీటన్నిటికీ ప్రభుత్వం ఏ విధంగా సమాధానం చెప్పిద్దో వేచి చూద్దాం. ఇప్పుడు ఎవరన్నా ఎక్కడన్నా అరెస్ట్ అయితే దానికి సంబంధించి మొత్తం దాని వెనకాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఉన్నారు, కేంద్ర కార్యాలయం ఉంది, లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళ చేత ఈ పోస్టులు పెట్టించారు, అవి పెట్టించారు. ఈ రెండు దినపత్రికలకి ఈ కూటమి ప్రభుత్వానికి సిగ్గు ఎగ్గు మానం మర్యాద ఏమన్నా సచ్చినియా? ఎవరో ఎన్ఆర్ఐకి సంబంధించినటువంటి భాస్కర్ రెడ్డి పోస్టులు పెట్టాడు. పెడితే దాంట్లో తప్పుంటే న్యాయపరంగా విచారణ చేయండి, తప్పుంటే న్యాయపరంగా దాన్ని న్యాయపరంగా వెళ్ళండి. థర్డ్ డిగ్రీ ప్రయోగించడం ఫస్ట్ మీరు చేసినటువంటి తప్పు. రెండోది, ఎవరు పోస్టులు పెట్టినా, అమెరికాలో ఉండి పోస్టులు పెట్టినా, ఏదో ఆఫ్రికాలో ఉండి పోస్టులు పెట్టినా, లండన్లో ఉండి పోస్టులు పెట్టినా, అమలాపురంలో ఉండి పోస్టులు పెట్టినా, అమరావతిలో ఉండి పోస్టులు పెట్టినా, చంద్రబాబు నాయుడు గారు కరకట్ట కొంపలో ఉండి పోస్టులు పెట్టినా, జూబ్లీ హిల్స్ కొంపలో ఉండి పోస్టులు పెట్టినా, మాదాపూర్ పవన్ కళ్యాణ్ ఇంట్లో ఉండి పోస్టులు పెట్టినా, అన్నిటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కారణం. జనసేన ఆఫీసులో కూర్చొని పెట్టినా అన్నిటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కారణం. ఎవరో రెండు పేర్లు రాసి వీళ్ళు కేంద్ర కార్యాలయం ఉంటారు, ఈ పోస్టులు వాళ్ళు పెట్టమంటే నేను పెట్టాను, వర్రా రవీందర్ రెడ్డి ఉన్నాడు, ఆల్రెడీ వర్రా రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేశారు, ఆల్రెడీ కోర్టు మీకు మొట్టికాయలు వేసింది, అయినా ఇంకా బుద్ధి రాలే ఈ పోలీసులకి. ఈ కూటమి ప్రభుత్వానికి సిగ్గు శరం ఎటు లేదు. భాస్కర్ రెడ్డి పోస్టులు వెనక వైకాపా. నేను కూడా ఇప్పుడు అంటా, ఏదైతే తెలుగుదేశం వాళ్ళు ఎవడన్నా రేపులు చేసిన వాళ్ళు ఉన్నారు కదా చాలామంది, ఆ రేపిస్టులు వెనకాల చంద్రబాబు నాయుడు ఉన్నాడు, చప్పట్లు కొడుతున్నాడు రేపులు చేయమని అని నేను కూడా చెప్పొచ్చు కదా. మహిళల మీద లైంగిక దాడులు వెనకాల నారా లోకేష్ ఉన్నాడు నేను కూడా చెప్పొచ్చు కదా. ఏదైతే Kona Ravikumar WhatsApp video call వెనకాల చంద్రబాబు నారా లోకేష్ ఇద్దరు కలిసి ఎంకరేజ్ చేశారని చెప్పొచ్చు కదా. మరి మీరు అన్నారు కదా ప్రతిదానికి వైకాపా వైకాపా కార్యాలయం అని, నేను కూడా అంటా కరకట్ట కొంప నుంచి అన్నీ జరుగుతున్నాయని. మరి మాట్లాడేటప్పుడు మీరు ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడితే దానికి రియాక్షన్ కూడా అలానే ఉంటుంది. సో ఇప్పటికైనా జాగ్రత్తగా మాట్లాడటం నేర్చుకోండి.
సేవింగ్స్కు సూపర్ మస్కా, రిటైలర్ల మాయలో జీఎస్టీ పొదుపు ఆవిరి. క్షేత్రస్థాయిలో చూస్తే జీఎస్టీ పన్నుల తగ్గింపు వల్ల ప్రభుత్వానికి ఎలాగో నష్టమే వస్తుంది. కానీ ఆ డబ్బు పొదుపు రూపంలో ప్రజలను కూడా మిగ మిగలటం లేదు. కొత్త సంస్కరణల అమలుతో ప్రభుత్వం కోల్పోయే ఆదాయం, సామాన్యుల సేవింగ్స్ రెండు రిటైల్ మార్కెట్ల మాయాజాలంతో ఆవిరైపోతున్నాయి. పాత ధరలకే నిత్యావసర నిత్యావసరాల విక్రయం. కొత్త విధానం వచ్చి యాభై రోజులైనా చర్యలు లేవు. ఇది డైరెక్ట్గా ఏది జీఎస్టీకి సంబంధించిన దాని మీద సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే దాని మీద ఈరోజు ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దాని మీద ఎటు ప్రజలకు ఏమీ మిగలట్లేదని చెప్పి ఈరోజు డైరెక్ట్గా వాళ్ళకి సంబంధించినటువంటి దినపత్రికలే మాట్లాడుతూ ఉన్నాయి. ఏదైతే కేంద్ర నరేంద్ర మోడీ గారు తీసుకున్నప్పుడు జీఎస్టీ ఏదైతే మొన్నటిదాకా యాభై ఐదు లక్షల యాభై ఐదు లక్షల కోట్లంత జీఎస్టీ నుంచి వసూలు చేశారు, ఇప్పుడు కూడా ఈ జీఎస్టీ పొదుపు ఆవిరైపోతుంది, ఎటు ప్రజలకు ఉపయోగపడలేదని చెప్పి సాక్షాత్తు వాళ్ళ దినపత్రికలే మాట్లాడుతున్నాయి. అది వాళ్ళు రాసినవి చూడండి. జీఎస్టీ సంబంధించి పాత ధరలు విజయవాడలో రెండు వందల యాభై ఎంఎల్ కూల్ డ్రింక్ ధర గతంలో ఇరవై రూపాయలు ఉండేది. జీఎస్టీ తగ్గింపు వల్ల దీని ధర పద్దెనిమిదికి తగ్గింది. అయినా ఎంఆర్పి ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు. వాటర్ బాటిల్ పదమూడు రూపాయలు ముప్పై ఆరుకి తగ్గింది, కానీ రిటైల్ మార్కెట్లో ఇంకా ఇరవై ఇంకా ఇరవై రూపాయలకే విక్రయిస్తున్నారు. ప్రభుత్వానికి ప్రజలకి ఇద్దరికి నష్టమే. సో ఈ జీఎస్టీ సంస్కరణలు తీసుకొని వచ్చారు, కానీ దీనివల్ల ప్రజలకి ఏం ఉపయోగపడలేదు, ప్రభుత్వానికి ఏం ఉపయోగపడలేదు అనేది సాక్షాత్తు ఆంధ్రజ్యోతి దినపత్రిక రాస్తుంది. ఇంకా దానికి వాళ్ళే సమాధానం చెప్పాలి. అరవై ఐదు వేల మీటింగులు పెట్టి వందల కోట్లు దీనికోసం మీటింగుల కోసం తగలేశారు ఇప్పుడు వరకు. మరి ఈ పబ్లిసిటీకి మొన్న ఆల్రెడీ మోడీ గారిని తీసుకొని వచ్చి కూడా పెద్ద మీటింగులు పెట్టారు, వందల కోట్లు పెట్టి. దానికి ఇప్పుడు మరి వాళ్ళ కూటమి దినపత్రిక రాస్తుంది కాబట్టి సమాధానం వాళ్ళే చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేయమని అధికారం ఇస్తే ఆయన పబ్లిసిటీ కార్యక్రమాలకే ఈ పదిహేడు నెలల కాలంలో ప్రతిరోజు పబ్లిసిటీ కార్యక్రమాలు తప్ప చేసిందేమీ లేదు. నిన్న ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ పార్టీ కార్యాలయంలో వాళ్ళందరితో మాట్లాడుతూ నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వండి, కార్యకర్తలకు బీమా లేఖలు ఇవ్వని వారి వివరాలు సేకరించండి అని చెప్పాడు ఆయన. నిన్న తెలుగుదేశం కార్యాలయానికి పోయాడు చంద్రబాబు నాయుడు గారు. అక్కడ ఏంటదంటే ప్రతి నెల ఒకటో తేదీన పింఛన్ల పంపిణీ, అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ చెక్కుల అందజేత కార్యక్రమాల్లో పాల్గొనని నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాలని పార్టీ కార్యక్రమాల అమలు కమిటీని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. ఎన్నిసార్లు చెప్పినా కొందరు తీరు మార్చుకోకపోవటం, ప్రజలతో మమేకం అయ్యేందుకు అవకాశం ఉన్న కార్యక్రమాలకు దూరంగా ఉండడంపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమాల్లో ఎక్కడైనా ఎవరైనా పాల్గొనకపోతే వెంటనే తన దృష్టికి తేవాలని చెప్పారు. మంగళవారం పార్టీ కేంద్ర కార్యాలయంలో వివిధ విభాగాలతో మాట్లాడుతూ ఇవన్నీ చెప్పారు. అసలు నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారు, మీకు నూట ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు గెలిచారు మీకు మీ పార్టీ తరపున. సో నూట ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు గెలిస్తే దాంట్లో నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించి కనీసం ఒకటో తారీఖు వెళ్ళి పెన్షన్ కూడా పంచట్లేదంట. చాలా గొప్పగా ఉన్నారు. రెండోది, అసలు మీరు మందలించాల్సింది ఎవరి మీద, మందలించాల్సింది ఏ అంశాల మీద?
నూట అరవై నాలుగు మంది కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలుగా ఉంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యే అవినీతి కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాడు. ఇసుక అమ్మటం, మట్టి అమ్మటం, బుసక అమ్ముకోవటం, ఏదైతే మద్యాన్ని అమ్మటం బెల్ట్ షాపుల రూపంలో, ఎక్కడికక్కడ చికెన్ దుకాణాల నుంచి కిరాణా కొట్ల దాకా ప్రతి చోట కమిషన్లు వసూలు చేయటం, మహిళల్ని లైంగికంగా వేధింపులకు గురి చేయటం, దాడులు చేయటం, స్థలాలు లాక్కోవటం, ఇలా ప్రతి దాన్ని డబ్బులు లేదంటే దాడులు, అరాచకాలు దోచుకోవటం, ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈ కార్యక్రమాల మీద కదా మీరు మందలించాల్సింది. ఈ కార్యక్రమాల మీద మాట్లాడలేదంట. అంటే తెలుగు ఎవరు ఏ దేని మీద మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు? ఒకటో తారీఖు వెళ్ళి ఒకళ్ళకి పెన్షన్ ఇస్తున్నట్టు ఫోటోకు ఫోజ్ ఇవ్వట్లేదు ఎందుకు? అట్లానే సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఈ ఇస్తా ఫోజులు ఇవ్వట్లేదు ఎందుకు? సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఎమ్మెల్యే అవసరం, డైరెక్ట్గా ఎమ్మెల్యే కార్యాలయానికి వస్తే వాళ్ళు వెళ్ళి ఎమ్మెల్యే కార్యాలయం దగ్గర తీసుకోవచ్చు. దీని దీనికేం ప్రత్యేకంగా ఎమ్మెల్యే ఉండవసరంలా. అసలు సమస్యలు ఏంటి, మీరు ఆ సమస్యలకు సంబంధించి కదా మాట్లాడాల్సింది. ఆ సమస్యలకు సంబంధించి కూడా మాట్లాడకుండా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేటటువంటి తంతు చూస్తేనే మీకు ఇక్కడ అర్థమైపోతా ఉంది. మీరు కూడా నాలాగా పబ్లిసిటీ కార్యక్రమాలే చేయండి అని చెప్పి ఎమ్మెల్యేలు అడ్డగోలుగా దోపిడీలు చేస్తుంటే, అడ్డగోలుగా దాడులు చేస్తుంటే దాని మీద మీ కంట్రోల్ లేదు. దాని మీద మీరు ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకోరు. ఒక ఎమ్మెల్యేనేమో సాక్షాత్తు అనంతపురం ఎమ్మెల్యే వెళ్ళి జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని, జూనియర్ ఎన్టీఆర్ గారిని తిడతాడు బండబూతులు. అదేవిధంగా మీ కోన రవికుమార్ నుంచి మరికొంతమంది ఎమ్మెల్యేలు వాట్సాప్ వీడియో కాల్ చేస్తారు, లైంగికంగా వేధింపులకు గురి చేస్తారు. శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి వెళ్ళి అటవీశాఖ అధికారులను దాడులు చేస్తాడు. వీటి మీద ఎక్కడ మీరు మాట్లాడరు. వీటి మీద మాట్లాడకుండా నిజంగా చూసే వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు అమ్మో నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చాడు, ఏడాది భూమండలం బద్దలైపోతుందంటూ ఫీలింగ్ ఇవ్వాలి. ఈ కలరింగ్ ఇచ్చే కార్యక్రమాలు తప్ప వేరే ఏం మీరు చేయరా? అసలు ఈరోజు ప్రభుత్వం నడుస్తుందా? పాలన మొత్తం గాలికి వదిలేశారు. గాలికి వదిలేసి మీరు మాత్రం గాల్లో చక్కెర్లు కొడతా విదేశీ పర్యటనలు, విహారయాత్రలు హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తా ఉన్నారు. ఇంకెక్కడుంది పాలన చెప్పండి? రెండోది, వారికి ప్రాధాన్యత సరికాదు. తెదాపా ఆవిర్భావం నుంచి పార్టీలో ఉన్న సీనియర్లను, పార్టీ శ్రేణులను కొందరు ఎమ్మెల్యేలు పక్కన పెట్టి వైకాపా నుంచి కొత్తగా వచ్చిన వారికి ప్రాధాన్యత ఇస్తున్న విషయం నా దృష్టికి వచ్చింది. అది సరికాదు. మీరే కదా మరి తెలుగుదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన పార్థసారథికి మంత్రి పదవి ఇచ్చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన సుభాష్కి డైరెక్ట్గా మంత్రి పదవి ఇచ్చారు. అనేక మంది ఎమ్మెల్యేలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీసుకొని ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే సీట్లు మంత్రి పదవులు ఇచ్చేస్తే మరి కింద కూడా వాళ్ళు అలానే వ్యవహరిస్తూ ఉంటారు. వైకాపా తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టండి. పీపీపీ విధానంలో వైద్య కళాశాల నిర్మాణం మీద తప్పుడు ప్రచారం చేస్తున్నామంట. అసలు ఎవరన్నా బుద్ధి జ్ఞానం ఉన్నాడు ఎవడన్నా ప్రభుత్వ కాలేజీని ప్రైవేట్ వ్యక్తుల చేతికి అప్పచెబుతాడు చంద్రబాబు నాయుడు గారు? మీరు చేస్తున్నటువంటి దుర్మార్గ కార్యక్రమాన్ని మళ్ళీ మేమంట ఏది తప్పుడు ప్రచారం అని చెప్పి మేము మేము తప్పుడు ప్రచారం చేస్తున్నామంట. పీపీపీ అనేది మంచి విధానం కాదని. మోందా తుఫాను సమయంలో రైతులకు అండగా నిలిచారంట. ఏ రైతుకు అండగా నిలిచారు? పదిహేను లక్షల ఎకరాల్లో పంట నష్టపోతే నాలుగున్నర లక్షలు ఎంతో పంట నష్టాన్ని ఇప్పుడు మీరు అంచనా వేశారు. ఒక్కరికి మీరు ఉచిత పంటల బీమా కట్టిన దాఖలాలు లేవు. ఒక్కరికంటే ఒక్కరికి మీరు ఏదైతే దీనికి సంబంధించి ఈ క్రాప్ నమోదు చేసినటువంటి దాఖలాలు లేవు సరిగ్గా. ఎక్కడ మేము మీరు ఆదుకున్నది? మేము విష ప్రచారం చేస్తున్నాం. ఈరోజు రైతుల దగ్గరికి వెళ్ళమనండి మీ తెలుగుదేశం నాయకుల్ని, ఏ విధంగా వాళ్ళకి బుద్ధి చెబుతారో తెలిసింది. ఎక్కడైనా మీరు పబ్లిసిటీ కార్యక్రమాలు ఆపేసి ప్రజలకు మేలు చేసేటటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే చెయ్యండి. ఇంకనైనా సొల్లు కబుర్లు ఆపి ప్రజలకు ఏదైనా సొల్యూషన్ చూడమని చెప్పి ప్రజలు కోరుతా ఉన్నారు. కల్తీ నెయ్యిలో వైవి సుబ్బారెడ్డి పాత్ర అనుమానాస్పదం. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా అనామక ఫిర్యాదుతో భోలేబాబా డైరీపై విచారణకు ఆదేశం, అనుమానాస్పదంగా ఉందని చెప్పి సిబిఐ డైరెక్టర్ నేతృత్వంలో సిట్ హైకోర్టుకు తెలిపింది. అసలు మీరు ముందు మాట్లాడింది ఏంటి? జంతువుల కొవ్వు కలిసింది అని మాట్లాడారు. జంతువుల కొవ్వుతో తయారు చేసినటువంటి లడ్డుల్ని స్వామివారికి పెట్టారు అని దుష్ప్రచారం చేశారు మీరు. మరి ఏమైంది ఇప్పుడు? మళ్ళీ ఇప్పుడు కల్తీ నెయ్యి, కల్తీ నెయ్యి మీ ప్రభుత్వ హయాంలో కలిస్తే మీరు బాధ్యత అవుతారు కదా. దానికి వైవి సుబ్బారెడ్డి గారికి సంబంధం ఏంటి? ఏదో ఒక కేసులో ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇరికించాలి, ఇదే ఏకైక లక్ష్యం. జంతువుల కొవ్వు గలవల, కల్తీ నెయ్యి గలవల. స్వామివారికి కల్తీ నెయ్యి పెట్టేటటువంటి ధైర్యం ఎవరూ చేయరు. మీరు స్వామివారి ప్రతిష్టని దిగజార్చొద్దు ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి చెబుతా ఉన్నా. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ మీరే చూడండి. అయోధ్య లడ్డు లడ్డులకు నాణ్యమైన నెయ్యి. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో అయోధ్య రామాలయ ప్రారంభోత్సవానికి తిరుమల తిరుపతి దేవస్థానం లక్ష లడ్డులు పంపింది. నాణ్యత గురించి ప్రశ్నలు వస్తాయనే ఉద్దేశంతోనే దానికి నాణ్యమైన నెయ్యి కొంది. ఇదే మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయోధ్యకి లక్ష లడ్డులు జంతువుల కొవ్వుతో తయారు చేసి పంపించారని చెప్పి ఏ విధంగా మాట్లాడు? ముందు అతని మీద కదా మీరు కేసు పెట్టాల్సింది. సిబిఐ నేతృత్వంలో ఉన్న సిట్టును అడుగుతా ఉన్నా. ఈరోజు తిరుమల అయోధ్య లడ్డులకు నాణ్యమైన నెయ్యినే వాడారు, అలానే తిరుమల లడ్డులకు నాణ్యమైన నెయ్యినే వాడారు. ఎక్కడ కల్తీ కలవలా, ఎక్కడ ఏదైతే జంతువుల కొవ్వు కలవలా మేము అధికారంలో ఉన్నప్పుడు. అలాంటి ఏమన్నా నీచ నికృష్ట కార్యక్రమాలు చేస్తే మీ కూటమి ప్రభుత్వాలు చేయాలి. ఇలానే దుష్ప్రచారం చేసి మెట్లు గడిగి ఏదైతే సనాతన డ్రామాలు ఆడి అయోధ్యకి లక్ష లడ్డులు కలిసి లక్ష లడ్డులు జంతువులు కొవ్వు లడ్డులు కలిపి కలిపి పంపించారని చెప్పి దుష్ప్రచారం చేశారు కదా. మరి ఇప్పుడు చూడండి, నాణ్యమైన నెయ్యే వాడారని చెప్పి మళ్ళీ ఈరోజు ఇలా దుష్ప్రచారాలు ఎలా ఉంటాయో ఒకసారి దయచేసి గమనించండి. వీళ్ళు వీళ్ళంత పాపాత్ములు, వీళ్ళు దేవుడితో కూడా ఎలా రాజకీయాలు చేస్తారో ఈ పవన్ కళ్యాణ్, ఈ చంద్రబాబు నాయుడు దయచేసి ప్రజలు కూడా గమనించమని చెప్తాను. పవన్ కళ్యాణ్ గారు పొద్దున ఆంధ్రాలో బ్రేక్ఫాస్ట్ చేశాడు, రాయలసీమలో లంచ్ చేశాడు, మళ్ళీ తెలంగాణ వెళ్ళి డిన్నర్ చేశాడు. ఇది నిన్న శనివారం ఆయన కార్యక్రమం. మళ్ళీ ఈరోజు ఉదయం తెలంగాణలో బ్రేక్ఫాస్ట్ చేశాడు, మధ్యాహ్నం లంచ్ టయానికి మళ్ళీ రాయలసీమ వెళ్ళబోతున్నాడు. మళ్ళీ రాత్రికి డిన్నర్ మరి ఆంధ్రాలో చేస్తాడా, మళ్ళీ లేదంటే అంటే ఆంధ్ర అంటే మంగళగిరి ఆ ప్రాంతంలో, లేదా డైరెక్ట్గా మళ్ళీ హైదరాబాద్ వచ్చి చేస్తాడో ఇంకా క్లారిటీ లేదు. ఈయన ఎక్కడికి వెళ్ళినా సినిమాటిక్ స్టంట్లే. మనల్ని ఎవడరా ఆపేది, హాకీ స్టిక్కులు తీసుకోండి, రాడ్డులు తీసుకొని తన్నండి, ఇలా ఎలా పడితే అలా మాట్లాడతాడు. మాట్లాడుతూ ఇప్పుడు ఎర్రచందనానికి సంబంధించి నేను అక్కడికి వెళ్ళి అంటే ఎర్రచందనం దగ్గరికి వెళ్తున్నాడు కాబట్టి అక్కడ సినిమాటిక్ స్టైల్లో ఆ ప్యాంటు ఆ షర్టు కొంచెం ఆ వేషధారంతో వెళ్ళాలన్నమాట. అలా వెళ్ళి అక్కడ నేను సినిమాలకు ఫోజు ఇచ్చి సినిమాల్లో ఎలా ఫోజులు ఇస్తారో ఆ ఫోజులు ఇచ్చే కార్యక్రమం చేశాడు. ఈ పదిహేడు నెలల కాలంలో ఎర్రచందనం తెలుగుదేశం పార్టీ నాయకులు అడ్డగోలుగా దోచుకుంటుంటే, తెలుగుదేశం పార్టీ నాయకులు దోచుకుంటుంటే ఈయన కనపడలా. నిన్న అక్కడికి వెళ్ళి షోపుటప్ కార్యక్రమం ఏం చేస్తాడు? అక్కడికి వెళ్ళి ఎర్రచందనం గోదాములో దొంగలను పరిశీలిస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, దొంగల్ని అట్లానే దాన్ని చెప్పి ఎర్రచందనం గోదాములో దొంగలను పరిశీలిస్తూ అటవీ ప్రాంతంలో కాలినడకన వెళ్ళిన డిప్యూటీ సీఎం, డిప్యూటీ సీఎం సుడిగాలి పర్యటన, మామండూరులో ఎర్రచందనం చెట్టును పరిశీలిస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, గోదాములో ఎర్రచందనం నిర్వహణ పరిశీలిస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఆడ కూర్చొని నేలల్లో కూర్చొని కాళ్ళు ఊపుతున్న పవన్ కళ్యాణ్, సో పుస్తకం చదువుతున్న పవన్ కళ్యాణ్. నిన్నల్లా జరిగిన ఇయ్యే. ఆడకెళ్ళి పుస్తకం చదువుతున్నాడు. ఆ పుస్తకం ఏదో వెంకటేశ్వర స్వామి చరిత్ర పుస్తకం జరిగినా బాగుండేది కదా. నిన్న ఆయన చెబుతాడు శ్రీవారి గాయం నుంచి వచ్చిన చెట్లు అంటే ఎర్రచందనం చెట్లు అంట. అసలు ఏం మాట్లాడుతున్నావు పవన్ కళ్యాణ్? రెండు లక్షల పుస్తకాలు చదివి మైండ్ ఏమైనా పోయిందా? ఎర్రచందనం చెట్లకి శ్రీ శ్రీవారికి గాయానికి సంబంధం ఏంటి? శ్రీవారికి గాయం ఎలా అయ్యింది? ఆయన పుట్టలో ఉంటే ఆ పుట్టలో ఉండి ఆయన ఆ పుట్టలో ఉన్నప్పుడు పుట్టలో చాలా రోజులు నివాసం ఉన్నాడు ఆయన. ఆ పుట్టలో నివాసం ఉన్నటువంటి సమయంలో ప్రతిరోజు ఆవు వచ్చి ఏదైతే పుట్టలో వెంకటేశ్వర స్వామికి పాలు ఇస్తూ ఉంటుంది, పాలు పోస్తూ ఉంటుంది వెంకటేశ్వర స్వామికి. సో ఒకరోజు ఏదైతే ఆ ఆవులు కాసేటటువంటి కాపరి ఈ ఆవు రోజు పాలు ఇవ్వటం లేదు, ఈ పాలంతా ఎక్కడ పోస్తుందని చూస్తే ఆ పుట్టలో పోస్తుంది. సో అది చూసి ఒక గొడ్డలి విసిరేస్తాడు. ఎక్కడ దే మన ఆవు మీదకి, ఆవు మీదకి గొడ్డలు విసిరేస్తే అప్పుడు వెంకటేశ్వర స్వామి ఆవుకు తగలకుండా ఆయన పుట్టలోంచి పైకి వచ్చి అది ఆవుకు తగలకుండా ఆ గొడ్డలి ఆయనకు తగిలిద్ది పుట్టలోంచి ఆయన పైకి రాగానే. సో అప్పుడు ఆయనకు రక్తం వస్తుంది. దానికి గంధం పోస్తారు. ఎక్కడైనా గాయం అయితే గంధం పోస్తారు, ఎర్రచందనం పూయరు. గంధానికి ఎర్రచందనానికి కూడా నీకు తేడా తెలియదు, నువ్వు మళ్ళీ అటవీ శాఖ మంత్రివి, ఏం చేయాలి? నీలాంటాడు ఈ ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి మూడు గ్రూపులు మూడు చోట్ల చదివిన తీసుకొచ్చి మంత్రి పదవి చేస్తే ఇట్టానే ఉంటుంది. శ్రీవారి గాయం అంట, గాయం నుంచి వచ్చింది ఎర్రచందనం అంట. గాయానికి వాడేది గంధం ఆ గాయం అయితే. ఏదైతే శ్రీవారికి సంబంధించి ఆ అలంకారానికి వాటికి ఎర్రచందనం వాడతారు. కనీసం తెలుసుకో, ఇన్ని పుస్తకాలు ఆ పుస్తకం ఎవడవ్వలేదు నీకు చదువుకోమని. రెండోది వచ్చేటప్పటికి దీన్ని కూడా వైఎస్ఆర్సీపీ మీదకు తొయ్యాలి. తోసేసి తిరుపతి గోదాములో రెండు లక్షల అరవై వేల ఎర్రచందనం దొంగలు నిల్వలో ఉన్నాయని, రెండు దొంగలు కలిపి ఒక చెట్టుగా లెక్కించిన గత ఐదారేళ్లలో లక్షా ముప్పై వేల వృక్షాలు నరికివేతకు గురయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. స్మగ్లర్ నుంచి పట్టుబడిన ఈ కలప మార్కెట్ విలువ ఐదు వేల కోట్లు ఉంటుందన్నారు. అంటే ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎర్రచందనం ఇంకా సంబంధించిన దాంట్లో పట్టుకుందనే కదా దానికి అర్థం.
ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే వాళ్ళని పట్టుకుంటేనే కదా నీకు ఆ గో అక్కడ నువ్వు నువ్వు పరిశీలించినటువంటి గోడౌన్లో రెండు లక్షల అరవై వేల ఎర్రచందనం దొంగలు ఉన్నాయంటే, అంటే అక్కడ నిలవ జాగ్రత్తగా నిల్వ చేశారనే కదా ప్రభుత్వం దాన్ని అప్రిషియేట్ చేయాలి కదా. కానీ ఈరోజు మీ రాయచోటికి సంబంధించి ఓ నాయుడు, ఈయన ఇంటర్నేషనల్ స్మగ్లర్, అట్లానే మొన్న పట్టుకున్నారు ఏదైతే మీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి శిష్యుడు ఒక నన్ను ఇంకొకరిని, వీళ్ళందరూ కదా ఎర్రచందనం స్మగ్లర్లు. ఎర్రచందనం స్మగ్లర్లు మీ కూటమి ప్రభుత్వంలో పెట్టుకుని నువ్వు మళ్ళీ మా మీద విమర్శ చేయడం విమర్శ చేయడం ఏంటి? నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏదైతే షో చేస్తావు విమర్శ చేస్తావు వదిలేస్తావు. సీజ్ the ship అన్నావు, ఏమైంది? బియ్యం పోయింది, షిప్ పోయింది, నువ్వు పోయావు హైదరాబాద్కి. ఇప్పుడు ఎర్రచందనం దగ్గరికి వెళ్ళి షో చేసి వచ్చావు, నువ్వు మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయావు. ఏదైతే ప్రభుత్వం ఉంటే సొల్యూషన్ చూడాలి తప్ప ప్రతిరోజు ప్రతిపక్షం మీద విమర్శ చేయడమే లక్ష్యంగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో వెళ్తున్నాడు. ఇదిగో నలుగురు కింగ్ పిన్లు ఉన్నారంట, వాళ్ళని గుర్తిస్తాడంట. ఇంకెప్పుడు గుర్తిస్తారు? ముందే మీ నలుగురు కింగ్ పిన్లు మీ తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు, ఎక్కడికక్కడ దోచుకుంటా ఎర్రచందనాన్ని. ముందు వాళ్ళని కంట్రోల్ చేయండి. మేము ఉన్నప్పుడు ఎర్రచందనం బయట రాష్ట్రాలకు కానీ దేశాలకు కానీ ఎక్కడికి పోనీయకుండా మేము అడ్డుకట్ట వేశాం కాబట్టే మీకు అక్కడ అంత నిలవ ఉంది ఎర్రచందనం. రెండు లక్షల అరవై వేల ఎర్రచందనం దొంగలు అందుకని నిలవ ఉన్నాయి. ఒకసారి చరిత్ర తెలియకపోతే తెలుసుకో పవన్ కళ్యాణ్.